Hello friends, welcome back to our channel. Work from home jobs కోసం చూస్తున్నారా? లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉందా? అయితే ఈ అవకాశం మీకోసమే. కేవలం మేము చెప్పినట్లు కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి మీరు పని చేస్తే రోజుకు రెండు నుంచి మూడు వేల వరకు సంపాదించవచ్చు. ఇంట్లో కూర్చుని మీరు చేయాల్సిందల్లా ప్యాకింగ్ మాత్రమే. జాగ్రత్తగా వినండి, ఇదొక ప్రైవేట్ కంపెనీ. ఎవరైతే పని కావాలని వెతుకుతున్నారో వారికి ఇదొక మంచి అవకాశం. ఈ వీడియోలో మేము కొన్ని ప్యాకింగ్ పనుల గురించి చెప్పబోతున్నాం. అది కూడా మీకు ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈ జాబ్ చేయొచ్చు. చాలామంది ఇలానే చెప్పి మీ దగ్గర డబ్బు కొంత డబ్బును వసూలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు అప్లై చేస్తే ఈ ప్యాకింగ్ పనులకు ఎలాంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదు. ఇక్కడ మీకు మీరే బాస్, డైరెక్ట్గా కంపెనీతో మీరే టైఅప్ అవ్వచ్చు. దీనికి కావాల్సిందల్లా కేవలం మీ ఆధార్ కార్డు మాత్రమే. ఇంటి నుండి ఈ ప్యాకింగ్ జాబ్స్ చేసి కొన్ని లక్షల రూపాయలు సంపాదించిన వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఆడ మగ అని భేదం లేకుండా అందరూ పనిచేయాలి. మీరు ఈ ప్యాకింగ్ పనిని ఎంచుకుని ఇంటి నుండి కొన్ని లక్షల డబ్బు సంపాదించాలి అంటే దానికి ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇక జాబ్ వివరాల్లోకి వెళితే మొదటిది సోప్ ప్యాకింగ్. కేవలం కొన్ని గంటలు పనిచేస్తే చాలు. మీకు ఆధార్ ఖచ్చితంగా ఉండాలి. పదిహేను సంవత్సరాల వయసు గల వారెవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక రెండవ ప్యాకింగ్ జాబ్ మాస్క్ ప్యాకింగ్. దీనికి నెలకు పద్దెనిమిది వేలు జీతం. మూడవ ప్యాకింగ్ జాబ్ బట్టల బ్రష్ ప్యాకింగ్. దీనికి అవసరమైన మెటీరియల్ కంపెనీ ఇస్తుంది. ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. అవసరమయ్యే మెషిన్ కూడా కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. ఆధార్ ఉంటే చాలు. Number four dish wash scrubber packing. Company పంపిన మెటీరియల్ని ప్యాక్ చేసి మీరు రిటర్న్ పంపాలి. Number five oil packing. నెలకు పదిహేను వేల రూపాయలు. ఈ ప్యాకింగ్ జాబ్స్ లేదా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆధార్ ఉంటే చాలు. పదిహేను సంవత్సరాల వయసు గల వారెవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. చదువు రాని వారు కూడా ఈ ప్యాకింగ్ జాబ్స్ చేయొచ్చు. ఈ వీడియో చూశాక కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు క్రోమ్ బ్రౌజర్లో ఒక న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లోకి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. ఆ తర్వాత కంపెనీ వారు మీకు కాల్ చేస్తారు. మీరు కామెంట్లో ఏదైనా నెంబర్ ఇస్తే వారికి కాల్ చేయొద్దు, ఎందుకంటే వారు మోసగాళ్ళు అని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం పూర్తిగా ఉచితం, ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి, జాగ్రత్త వహించండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.